హలో సహోదరులారా, అసలుకి ఎన్నో కోట్లు కోట్లు ఆ దేవుడు ఈ దేవుడు ఎన్నెన్నో రకాలుగా జనాలు అనుకోవడం మనకు తెలుసు. అయితే యేసు ప్రభువే నిజమైన దేవుడు అనే విషయానికి నిజంగా మనం మాట్లాడదాం. అసలు అది ఎలాగా యేసు ప్రభువే నిజమైన దేవుడు అని ఇది ఎలాగ ఆయన నిరూపించుకున్నాడు? నిజంగాను గొప్ప విషయమే కదా. దీనికి అర్థం ఒక విషయం చెప్పాలంటే, హెబ్రీయుడే ఒక ఆయన, ఈయన అపొస్తలుడైన పౌలు, ఈయన అసలు ఆయన హెబ్రీయుడైనా అంటే క్రీస్తు సంబంధించి దీంట్లో వ్యక్తి అయినప్పుడు కూడా కుటుంబ సభ్యులైనా ఆయనకి మారు మనసు అంటే లేదు. ఇది మారు మనసు ముఖ్యమైన విషయం. వాళ్ళ కుటుంబంలో పుట్టొచ్చు, మారు మనసు లేని చాలామంది ఉన్నారు. అలాంటి వాడే హెబ్రీయుడిలో ఈయనొకడు. ఇది హెబ్రీయుడికి సంబంధించిన జాతికి సంబంధించిన వ్యక్తి. అలాగే మోషే కూడా హెబ్రీకి సంబంధించిన వ్యక్తి. అందుకే కదా ఆ ఐగుప్తుల దేశంలో హెబ్రీయుడికును వాళ్ళకి ఐగుప్తులకి గొడవ వచ్చినప్పుడు ఇద్దరిని ఇడిపించి వాళ్ళని కప్పెట్టేశాడు కిందని ఐగుప్తుల వాడిని మోషే గారు. అయితే హెబ్రీయుడు దేవునికి సంబంధించిన వ్యక్తులే కానీ వేరే వాళ్ళు కాదు. అయితే ఈ అపొస్తలుడైన పౌలు చాలామందిని ఏం చేసేవాడంటే, ఎక్కడైనాను ఆయన ఒక ఎవరు డబ్బులు ఇస్తే దేవుని గురించి మారు మనసు అని తెలియదు, మెయిన్ ఇంపార్టెంట్ అయితే. అయితే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు మాట్లాడుతాడంట ఆయన. ఏ సంఘాలని ఏదైనా పడగొట్టాలంటే ఆయన పడగొట్టడం అంతే. మతాల విషయం లాగేవాడు కాదు. అయితే ఆయనకి దేవుడు అనే గౌరవం మర్యాద అవన్నీ పోతే అసలు దేవుడు అనే లేడు అనే ఉద్దేశం ఆయనకి నిజంగాను. అయితే యేసు ప్రభు తనకు సంఘాలు తన ఎక్కడైనా ఏదైనా కొత్తగా స్థాపించినా ఏదైనా అక్కడ ఏం చేసేవాడంటే అవన్నీ కూడా ఓడబీకేసేవాడు. ఆయనకి కొంతమంది డబ్బులు ఇచ్చేసి దాని మత బోధకులు కొంతమంది తీసుకెళ్ళి ఆయన చేత ఇవన్నీ పాడు చేయించేవాడు. అది ఈయన ఈ అపొస్తలుడైన పౌలు స్టెఫను గారు ఒక ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడై యేసే దేవుడని ప్రకటిస్తున్నప్పుడు, అంత పరిశుద్ధాత్మ శక్తితో ఆయన ఉండేటప్పుడు ఆయన్ని చంపడం కూడా చేశారు. అది అక్కడ ఏక్షేపించాడు. ఈయన అపొస్తలుడైన పౌలు కూడాను సపోర్ట్ చేశారు వాళ్ళకి కూడాను. ఆయన చంపేయడం కారణం ఇతను కూడా అందులో ఉన్నాడు. అయితే ఈ అపొస్తలుడైన పౌలు దేవుడు ఒక సంఘాలు ఏది కూడా ఉండకూడదు అని వాళ్ళ దగ్గర ఒప్పందం పడి ఆ డబ్బుని తెచ్చి తీసుకొని క్రైస్తవ సంఘాలు ఉండకూడదు అని నిర్ణయించుకున్నాడు. అయితే ఇది ఎప్పుడు జరిగింది? యేసుప్రభు ఉన్నప్పుడా లేనప్పుడా అనే కొన్ని డౌట్లు మనందరికీ రావచ్చు. అయితే యేసు ప్రభువు సమాధి నుంచి లేచి 40 రోజులు భూమి మీద ఉండి అక్కడక్కడ ప్రకటించాడు ఆయన. అంటే ఆత్మీయంగా శరీరంతో కాదు కానీ సమాధి నుంచి లేచి తర్వాత 40 దినములు భూమి మీద ఆయన ఆత్మతో ఉండడం జరిగింది. అప్పుడు ఈ అపొస్తలుడైన పౌలు ఏమేసి ప్రభు అక్కడ ఉన్నాడు వెళ్ళిపోయాడు ఏం లేదు అనుకుని తక్కువ అంచనా వేసి ఆ సంఘాలని ఎక్కడున్నా నేను తీసేస్తాను, సంఘాలు ఏవి ఉండకూడదని ఒక ప్లాన్ చేశాడు ఆయన. ఎక్కడైతే ఉందో దమస్కా పట్టణంలో ఏ సంఘమును కూడా ఉంచడానికి నేను ఉంచనని కొంత బలమైన అగ్రిమెంట్లు చేసుకొని ఆయన ముందుకు వెళ్ళాడు. గుర్రంతో వెళ్తుండగా ఒక సంఘాన్ని దమస్కా పట్టణంలో నాశనం చేయడానికి వెళ్ళాడు. వెళ్తుండగా దేవుడు బైబిల్లో ఒక మాట చెప్పాడు, మీరు నాకు మీ దేహం నాకు ఆలయమై ఉన్నది, మీ శరీరాన్ని ఎవరైనా ఆలయాన్ని ఎవరైనా చెడగొడితే దేవుడు ఊరుకుంటాడా? దేవుడికి ముఖ్యమైనది కాదు, దేవుడికి ఆలయము మనమై ఉన్నాం, దేవుడు ఊరుకోడు. అదే మీరు నాకు ఆలయమై ఉన్నారు, మిమ్మల్ని ఎవరైనా చెడగొడితే నేను ఊరుకోను అన్నాడు. అయితే క్రైస్తవ సంఘాలు నాశనం చేసి చర్చిలు నాశనం చేస్తే దేవుడు ఊరుకుంటాడా? ఈ రోజులు అక్కడక్కడ జరుగుతుంది. దేవుడు ఉంటే అవన్నీ చేసిన కదా దేవుడు ఉన్నాడు లేదని బోర్డు మీద డౌట్లు పడుతూనే ఉంటారు. కానీ తగిన కాలం ఇప్పుడు ప్రభువు వచ్చి అది ఎవరికి ఏ తీర్పు తీర్చాలో ప్రతి ఒడికి శిక్ష పడుతుంది. ప్రభువు వచ్చినప్పుడు అంట ప్రతి ఒక్క నేత్రం కూడా చూస్తే ప్రభువుని వాళ్ళు చూసి రొమ్ము కొట్టుకుంటారు, అయ్యో విడవబడ్డామని. ప్రభువుతో పాటు ఎత్తబడిన వాళ్ళు ధన్యులు. అది వీళ్ళందరికీ కూడాను ప్రతి ఒక్క వ్యక్తి చూస్తారంట వీళ్ళు. అలాగే అపొస్తలుడైన పౌలు ఆ సంఘాన్ని నాశనం చేయడానికని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ప్రభు ఊరుకుంటాడా? ప్రభు వెంటనే వచ్చాడు. ఈయన గుర్రం మీద వెళ్తుండగా ఇలాగని ప్రభు ఎలాగని దేవుని శక్తి వచ్చేసరికి ఈయన కింద దొర్లిపోయి పడిపోయాడు. వెంటనే అపొస్తలుడైన పౌలుకి ఎప్పుడు జరగలేని కష్టం అటు వచ్చింది, కళ్ళు రెండు కళ్ళు పోయాయి. అప్పుడు వెంటనే యేసు ప్రభు నువ్వు అననీయ అనే ఒక దగ్గరికి వెళ్ళి ఆ భక్తుడి దగ్గరికి వెళ్ళి నీవు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకో, చేసుకుంటే నీకు తగ్గుతుంది అని చెప్పారు. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభువు చెప్పాడు నాకు మంచిదని, ఆయన ఈయన ప్రార్థన చేస్తాడు, కండ్లు వస్తాయి. అప్పటి నుంచి ఏసే క్రీస్తు ఏసే దేవుడు అని దెబ్బతిన్న తర్వాత ఆయన పవర్ఫుల్ దేవుడు, ఈయన ఇంకెవరు లేరు, బ్రతికితే క్రీస్తే, బ్రతుకుటైతే క్రీస్తే, సావైతే మేలే అని ఆయన ఏసే క్రీస్తు దేవుడని పక్కాగా ప్రకటించినాడు అపొస్తలుడైన పౌలు. ఫస్ట్ ఎంత దినిగా ఉన్నప్పుడు కూడాను ప్రభువుని దేవుడిని అంగీకరించి ఆయన నిజంగా సావు కూడా ఆయనకి కొన్ని దగ్గరలో కట్టేశారు, కొట్టారు, అది కూడా అన్నాడు. కొన్ని దగ్గరలో డేరాలు కొట్టుకుంటూ ఉండేవాడు. ఆయన కొట్టి బంధించి ఇబ్బంది పెట్టారు కొన్ని దగ్గరలో. అలాగే చెరసాలలో కూడా వేశారు. అప్పుడు ఒక పిడుగుపడింది, వాళ్ళు విడుదలయ్యారు. అది భయంకరమైన భూకంపం కూడా వచ్చింది, దేవుడు వాళ్ళు కాపాడాడు. కానీ ఆ ప్రకటన చేసి అందరికీ తెలియపరిచాడు అపొస్తలుడైన పౌలు. అందుకని అపొస్తలుడైన పౌలు తన నమ్మకం ఏంటంటే యేసే క్రీస్తు దేవుడు, ఈ యేసు నామంలో తప్ప వేరొక నామంలో రక్షణ అయితే లేదు, ఏదీ లేదు, ఆయనే దేవుడు అని డిక్లేర్ చేసి అందరికీ ప్రకటించాడు ఆయన అపొస్తలుడైన పౌలు. Thank you. ఈ వాక్యాన్ని చాలామందికి మీరు షేర్ చేయండి.